రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మందమర్రి మున్సిపాలిటీ పరిధిలో వార్డు సభలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమాల్లో మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు పాల్గొంటూ ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలు అందజేయాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నట్లు పేర్కొన్నారు.
మేము ఆ సర్వే చేసి కిరాయికుండి ఎవరైతే ఇంటి స్థలం ఉన్నది, కొంతమందికి ఇంటి స్థలం లేదు అనేది మీరు తెలిపిన దాని ప్రకారంగా ఇల్లు కట్టుకోవడానికి స్తోమత లేదు, మేము చాలా బీద కుటుంబాలకు చెందిన వాళ్ళము, మరి మాకు మాకు ఇంత కొద్ది స్థలం ఉన్నది, ఆ స్థలంలో మేము కట్టుకోవడానికి మాకు ఏదైనా అవకాశం అనేది వాళ్ళకు నూట పదహారు మందికి ఇక్కడ శాంక్షన్ అయినాయమ్మా. అదేవిధంగా బీద వాళ్ళే ఏమున్నారు కానీ వాళ్లకు ఎక్కడ కూడా స్థలం లేదు అనే వాళ్ళు దాదాపు మూడు వందల పదిహేడు మందికి వచ్చింది. ఈ ఇట్లా మీరు ఏదైతే ఈ లిస్టు మా వాళ్ళు మా స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చదివి వినిపించారు. మీకు ఇది కాకుండా ఇంకా వేరే ఏదైనా అంటే రేషన్ కార్డ్స్ ఇంకా రాని వాళ్ళు ఉండి బీద కుటుంబాన్ని వానికి ఉండి రాని వాళ్ళైతే మేము అప్లికేషన్స్ తీసుకొని వచ్చినాము, అది మీరు ఫిలప్ చేసి మీరు ఇవ్వండి. ఎవరు కూడా రేషన్ కార్డు వస్తుందో రాదో అనో లేకపోతే ఇందిరమ్మ ఇల్లు వస్తుందో రాదో అనో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళ ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డు కానీ ఇవ్వడానికి గవర్నమెంట్ సంసిద్ధంగా ఉన్నది. మరి మీరు ముఖ్యంగా ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళను మాత్రమే మీరు సెలెక్షన్ చేసి ఇవ్వాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎవరైతే ఇందులో కొంతమందికి రేషన్ కార్డు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది కానీ వాళ్లకు మంచిర్యాలనో బెల్లంపల్లినో ఇంకెక్కడో ఓ ఇల్లున్నది అన్నప్పుడు కొంచెం అది కూడా మీరు మాకు మా దృష్టికి తీసుకొస్తే మేము దాన్ని మళ్ళీ ఒకసారి అది ఎంక్వైరీ చేసి వాళ్ళకి ఇవ్వడమా ఇవ్వద్దా అనేది దయచేసి మేము అడ్జస్తాము. ఈ విధంగా చేయడం వల్ల ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్లకు మంచి చేసిన వాళ్ళు అయితాము. ఈ గ్రామ సభ మీ అందరి ఆమోదంతోనే మేము ఈ రేషన్ కార్డ్స్ కానీ ఈ రేషన్ కార్డ్స్ ఏదైతే అడిషనల్స్ ఉన్నాయో తొంభై రెండు మందికి కానీ, అదేవిధంగా ముప్పై మూడు మంది కొత్త రేషన్ కానీ, ఈ నూట పదహారు ఇందిరమ్మ స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని వాళ్ళకి కానీ, ఈ మూడు వందల పదిహేడు మంది స్థలం లేని వాళ్ళకి కానీ మీ ఆమోదంతోనే మేము ఈ రేషన్ ఈ గ్రామ సభ వార్డు సభ పెట్టిందే మీ ఆమోదంతోనే మేము అందులో రికార్డ్ చేయబోతున్నాము. మీరిచ్చే తీర్పు అంటే మీరిచ్చే దాని ప్రకారమే మేము పనిచేయడానికి ఇది ఉన్నాము. మీ అందరి ఆమోదంతోనే మేము ఇక్కడ చేయడానికి వచ్చినాము. అదేవిధంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇందిరమ్మ ఇల్లు రాలేదని మాత్రం భయపడొద్దు. మేము అన్ని సౌకర్యాలు మేము ఇక్కడ చేసుకున్నాము. మాకు ఇక్కడ ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నాము. మేము సెకండ్ దఫా మళ్ళొక దఫాలో మీ అందరికీ ఇండ్లు వచ్చేటట్టు కానీ, రేషన్ కార్డ్స్ మళ్ళీ వచ్చేటట్టు, కొత్త వాళ్ళకు వచ్చేటట్టు కానీ మేము ప్రయత్నం చేస్తామని మీ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. Thank you.